ములుగు జిల్లా కేంద్రంలో సిపిఐ పార్టీ ములుగు జిల్లా సహాయ కార్యదర్శి జంపాల రవీంద్ర ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సాయుధ పోరాట ఉత్సవాలు నేటితో ముగిసినందున బైక్ ర్యాలీ నిర్వహించిన అనంతరం మాట్లాడుతూ 1947 సెప్టెంబర్ 17 నాడు నైజాం నవాబులను సిపిఎం పార్టీ సమరయోధులు తరిమికొట్టిన నేటి రోజును ప్రజాపాలన పేరుతో కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవడానికి చూస్తున్న ప్రచారాన్ని మేము ఖండిస్తున్నామని తెలిపారు.
వాస్తవానికి ఈ కార్యక్రమం ఏంటిదంటే 1948 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు నైజాం నవాబును తరిమి కొట్టిన రోజుది. మరి ఆ నైజాం నవాబు నరహంతక పాలనను, మరి ఆ పాలనలో అనేకమైన ప్రజలు అనుభవించిన విధానాలు, మరి అందులో ఒకవైపు ఆయనకు అనుచరులైన తాబేదారులు కొంతమంది, విష్ణు దేశముఖ్ లాంటి వాళ్ళు, రామచంద్ర రెడ్డి లాంటి వాళ్ళు, ఇట్లా అనేక మంది కూడా వాళ్ళకు మద్దతు పలికి అనేకమైన ఇబ్బందులు, నిర్బంధాలు చేయడం జరిగింది. ఒక రకంగా ఎంత అరాచకమైన పాలన అంటే, మరి ఆ నైజాం నవాబు పాలన అంటే అసలు ఒక్కొక్కరు భయపడే పరిస్థితులలో జరిగిన సందర్భాలు అవన్నీ. ఒకవైపు బట్టలు ఊడదీసి బతుకమ్మలు ఆడించిన రోజులు. మరి ఆ పరిస్థితులలో సిపిఐ పార్టీ పూనుకొని ప్రజా పోరాటాలు నిర్వహించి ఏకంగా సెప్టెంబర్ 11వ తారీఖు 1947లో సాయుధ పోరాటాన్ని పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ సాయుధ పోరాటం రావి నారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి. మరి ఈ రోజు వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న కార్యక్రమం మేము స్వాగతిస్తున్నాం, దాన్ని అధికారికంగా నిర్వహించాం. కానీ దాన్ని విలీన దినోత్సవంగా, స్వాతంత్ర దినంగా, తెలంగాణకు నిజమైన స్వాతంత్ర దినంగా ఈరోజు ప్రకటించాలి. మరి దాన్ని ఆ రకంగా కాకుండా ప్రజాపాలన అని వేరే వక్ర రూపం తీయడం అనేది దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. వాస్తవానికి ఆ కమ్యూనిస్టుల పోరాటాలను, ఆ పోరాటాలను అసూలు బాసిన అమరవీరులను, ఈ రోజు సాక్ష్యాలుగా ఉన్న అనేకమైన ప్రాంతాలు, వాటి అన్నిటి కూడా ప్రభుత్వం గుర్తించాలి. వాటిని టూరిజం ప్రాంతాలుగా కల్పించాల్సిన పరిస్థితి ఉంటుంది. కమ్యూనిస్టుల పోరాటాలను ఖచ్చితంగా ఆ పాఠ్యాంశాల్లో చేర్చాలి. ఈ రోజు వక్రీకరిస్తున్న మతోన్మాద పార్టీలకు ఆ రోజు పుట్టను కూడా పుట్టలేదు అవి. మరి కాబట్టి ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే లక్ష్యంతోనే ఈరోజు మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది కార్యక్రమం కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసేసి దాన్ని విలీన దినోత్సవంగా అధికారికంగా ప్రతిసారి నిర్వహించాలి. Communist
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.